పదివేల మంది శిష్యులతో వచ్చిన ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి పూర్తి ఆధారాలతో తెలుసుకుందాం.
Thank you.
ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం రెండో వాక్యం, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, పదివేల మంది పరిశుద్ధ సహచరులతో ఆయన వచ్చును. ఇక్కడ రెండు విషయాలు, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, మరో విషయం పదివేల మంది సహచరులతో వచ్చును. మనం ఇదే వాక్యాన్ని ఇంగ్లీష్ బైబిల్ పరిశీలిస్తే Deuteronomy chapter number thirty three verse number two, he shined from Mount Paran and he came with ten thousand of saints. పై లేఖనంలో ఆయన పదివేల మంది సహచరులతో వచ్చునని బైబిల్ యొక్క లేఖనం తెలియజేస్తుంది. కానీ కొంతమంది ఈ వాక్యాన్ని తెలుగులో వేరే విధంగా అనువదించారు. ఏమని అనువదించారంటే వేవేల పరిశుద్ధ సమూహముల నుండి ఆయన వచ్చునని ఎలాంటి పొంతన లేకుండా అనువదించారు. పదివేల పరిశుద్ధ సహచరులని వేవేల పరిశుద్ధ సహచరులుగా అనువదించారు, ఎలాంటి పొంతనే లేదు. పదివేల పరిశుద్ధ సహచరులతో రానున్న ఆ ప్రవక్త ఏ ప్రాంతానికి చెందినవాడు? ఒకసారి బైబిల్ పరిశీలిస్తే ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం రెండో వాక్యం, ఆయన పారాను కొండ నుండి ప్రవేశించును. పారాను మరియు సీనాయి కొండ పక్కపక్కనే అరేబియా భూభాగంలో ఉన్నాయి. అంటే ఈ పారాను కొండ, సీనాయి కొండ పక్కపక్కనే ఉంటాయి అరేబియా భూభాగంలో. దానికి ఆధారం మనం బైబిల్లో పరిశీలిస్తే గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వాక్యం, అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండ. దీన్ని బట్టి అర్థమవుతుంది సీనాయి కొండ అరేబియా దేశంలో ఉంది, సీనాయి కొండ పక్కనే పారాను కొండ కూడా ఉంది. అంటే ఈ సీనాయి కొండ మరియు పారాను కొండ పక్క పక్కనే ఉంటాయి. పదివేల మంది పరిశుద్ధ సహచరులతో వచ్చిన ఆ ప్రవక్త ఎవరో కాదు, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మనకు తెలుసు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అరేబియా ప్రాంతంలో జన్మించారు. పదివేల మంది పరిశుద్ధ సహచరులతో రానున్న ఆ ప్రవక్త ఎలా ఉంటాడో, అతను ఎవరో ముందే సోలోమన్ ప్రవక్త తెలియజేశారు. మనం బైబిల్లో ఉన్న ఒక లేఖనాన్ని పరిశీలిస్తే పరమగీతము ఐదో అధ్యాయం పదో వాక్యం, నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులతో అతన్ని గుర్తించవచ్చు. ప్రవక్త సోలెమను ముందుగానే ఈ లేఖనాన్ని తెలియజేశాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం రెండో వాక్యంలో మోషే ఏ విధంగా అయితే పదివేల మంది పరిశుద్ధ సహచరులతో వస్తాడని చెప్పారో అదేవిధంగా పరమగీతంలో కూడా సోలమను పదివేల మంది పరిశుద్ధ సహచరులతో వస్తారని తెలియజేశారు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క రాక గురించి మోషే ప్రవక్త, సోలమన్ ప్రవక్త ముందే తెలియజేశారు. ఆ లేఖనాలను మనం బైబిల్లో చూడవచ్చు. మనం బైబిల్లో మరొక వాక్యాన్ని పరిశీలిస్తే పరమగీతములు ఐదో అధ్యాయం పదహారు వాక్యం, అతని నోరు అతి మధురం, అతను అతి కాంక్షణీయుడు, యెరూషలేము కుమార్తెలారా ఇతనే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. ఇదే వాక్యాన్ని మనం హెబ్రూ బైబిల్ పరిశీలిస్తే హిక్కో ముమత్తికిం వికుల్లు ముహమ్మదిం అని చదవగలం. వాస్తవానికి చాలా మంది ఏం చేశారంటే ముహమ్మద్ అనే ఈ పదానికి అతి కాంక్షణీయుడని అనువాదం చేశారు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరును గుర్తించకుండా అతి కాంక్షణీయుడని ట్రాన్స్లేట్ చేశారు.
దేవుని పిల్లలు మరి గమనించాలి, నేను ఈ అంశం మీద వీడియో చెయ్యకముందే నేను మరి మహమ్మద్ గారు మరి బైబిల్లో ఉన్నారా లేదా అనే విషయం ఇతర ముస్లిం సహోదరులతో చర్చించడం కోసం నేను చాలా ప్రయత్నం చేశాను, కానీ విఫలమయ్యాను. కాబట్టి వాటన్నిటిని మీరు విన్నారని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు నేను దీనికి జవాబు చెప్తున్నాను, చాలా వివరంగా జాగ్రత్తగా వినండి. ఇందులో ఒక టాపిక్ తీసుకుంటున్నాను అన్నమాట.
రైట్, ముఖ్యమైన విషయాలు ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు అన్నమాట ఇవి. మహమ్మద్ లేదంటే మహమ్మదిం, హమ్మద్, ఇలాగా ఏ ప్రొనౌన్సియేషన్ పెట్టి పిలిచినా చివరికి పలికేది మహమ్మద్, మహమ్మద్, అహ్మద్, మహమ్మద్ ఇలాగే ఉంటుందన్నమాట. ఎక్కడైనా సరే చాలా రకరకాలుగా రాస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి ఇది అరబిక్లో ఉన్న పదం. ఈ అరబిక్లో ఉన్న ఈ యొక్క మహమ్మద్ అనే పదాలకు మీ అందరూ తెలిసిందే, స్తుతించడం, స్తుతించడం లేదంటే ప్రశంసించడం, ప్రశంసనీయమైన అనే అర్థాలు దీనికి ఉన్నాయి అరబిక్లో మహమ్మద్ అనే పదానికి. ఇది దీని యొక్క మూల పదం, అరబిక్లో ఉన్న మూల పదం మహమ్మద్ నుండే ఈ పదం అనేది, ఈ పేరు అనేది రావడం జరిగింది. ఓకే రైట్, దీని అర్థాలు కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇది అరబిక్ భాషలో ఉన్నది. అలాగే మరి హిబ్రూ భాషలో కూడా మహమ్మద్, మహమ్మదిమ్ ఇలాంటి ఏ పదాలు వచ్చినా సరే, హిబ్రూ భాషలో ఈ పదాలు ఏ పదాలు ఇలాంటివి వచ్చినా సరే దానికి అర్థం డిజైరబుల్, స్వీట్, కోరిక, కోరదగినది, సంతోషకరమైనది, ఆకర్షణీయమైనది, మధురమైనది, ఇలాంటి సందర్భాలలో ఉపయోగించే పదాలు అన్నమాట. ఏంటి ఈ పదాలన్నిటికీ కూడా మహమ్మద్ అని కానీ, మహమ్మదిం అని కానీ, లేదంటే ఇలాగా ఈ పదాలు ఉపయోగిస్తూ ఉంటారు. వీటికి మూల పదాలు ఏంటి అంటే, మరి ఈ మూల పదం కూడా మహమ్మద్ అనే మూల పదం నుంచి వచ్చింది. కానీ దీని యొక్క స్పెల్లింగ్ చూడండి, ప్రొనౌన్సియేషన్ అలాగే పిలుస్తారు, కానీ దాని స్పెల్లింగ్ ఎలా ఉంటుందంటే ఎంఏసిహెచ్ఎంఏడి, మహమ్మద్. ఓకే, ఇలాగే పిలుస్తూ ఉంటారు ప్రొనౌన్సియేషన్ అయితే. దీని యొక్క ఈ మూల పదం నుండి మరి మచ్మద్, మనమైతే అదే భాషలో మాట్లాడదాం. ఈ మూల పదం నుండి మహమ్మద్, మహమ్మదిం ఇటువంటి పదాలు వచ్చినాయి. వీటి అర్థాలు మరి కోరదగినది, ఆకర్షణీయమైనది, మరి తీపి, డిజైరబుల్, ఈ విధంగా ఉందన్నమాట. ఈ పదం మరి దేని నుంచి వచ్చింది అంటే చమ్మద్. దీన్ని కూడా మహమ్మద్ లాగే పిలుస్తారు, కానీ దీని స్పెల్లింగ్ సిహెచ్ఏఎంఏడి, చమ్మద్. వీటన్నిటికీ అర్థాలు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆకర్షణీయమైంది, డిజైరబుల్, కోరిక, సంతోషకరమైనది. ఓకే, ఇలాంటి సందర్భాలలో ఉపయోగించే పదమే ఈ మహమ్మద్. హిబ్రూ భాషలో దానికి ఉన్న అర్థాలు వేరు, అరబిక్ భాషలో దానికి ఉన్న అర్థాలు వేరు. కాబట్టి మహమ్మద్ అని కనిపించగానే ప్రతి చోట కూడా మహమ్మద్ ప్రవక్త లేడు, బైబిల్లో. మనం ఏవైతే అర్థాలు చెప్పుకున్నామో వాటికి సంబంధించిన పదమే ఈ మహమ్మద్ అనే పదము అని గుర్తు పెట్టుకోవాలి. రైట్. అలాగే మరి కాదు, మేము బైబిల్లో లేదంటే హిబ్రూలో ఎక్కడైనా సరే మహమ్మద్ అనే పదం కనుక కనిపిస్తే అక్కడ మా ప్రవక్తే ఉంటాడు, అక్కడ అది మా ప్రవక్తకు సంబంధించిన పదమే అని గనక ఎవరన్నా వితండవాదం గనక చేసినట్టయితే వారు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, వీరందరూ కూడా ఎక్కువగా islam సహోదరులు అల్లా అక్బర్ అంటే అంటారు, తెలుసు కదా, అల్లా అక్బర్. వాళ్ళు ఎలాగైనా పలుకునండి, అల్లా అక్బర్, అల్లాహు అక్బర్, దేవుడు గొప్పవాడు అని అనడం అనేది వీళ్ళ యొక్క ఉద్దేశము. ఓకే, ఇది అరబిక్లో చెల్లుబాటు అవుతుంది. కాదు మేము హిబ్రూలో కూడా ఎక్కడైనా సరే మరి అక్బర్ అని కనిపిస్తే చాలు, మరి అక్కడ మా అల్లాహు అక్బర్ అన్నట్టు మేము జేజేలు కొడతాము, అక్బర్ దేవుడు గొప్పవాడు అని మేము భావిస్తాము అనుకున్నట్టయితే హిబ్రూ భాషలో అక్బర్ అంటే ఏంటి? హిబ్రూ భాషలో అక్బర్ అంటే ఎలుక, మౌస్ అని అర్థము. అంటే హిబ్రూలో వారి యొక్క మరి సాహిత్యంలో ఎక్కడైనా సరే అక్బర్ అని నోట్ అయితే అక్కడ ఎలుకను తీసేసి వెంటనే కాదు కాదు అక్కడ ఎలుక కాదు, అక్కడ మా అక్బర్ లేదంటే మా అల్లాహు అక్బర్ గొప్పవాడు, మా దేవుడు గొప్పవాడు అనే సందర్భంగా దీన్ని వాళ్ళు మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ఆలోచన చెయ్యాలి. ఓకే, హిబ్రూ సాహిత్యంలో మరి ఎలుక అక్బర్ అంటారు, మరి అరబిక్ సాహిత్యంలో మరి అక్బర్ అంటే మీరు చాలా గొప్పగా అల్లాహు అక్బర్ అంటూ ఉంటారు. ఈ రెండు కూడా వేరు వేరు. మరి దేవుని పిల్లలారా, అదేవిధంగా islam సహోదరి సహోదరులారా, మీరు గమనించండి, అరబిక్లో అర్థాలు వేరు, హిబ్రూ భాషలో ఉన్న మహమ్మద్ గారి యొక్క అర్థాలు వేరు. రైట్. ఇప్పుడు మనం దీని ప్రకారమే వాక్య పరిశీలన అనేది చెయ్యాలి. ఇమ్రాన్ అలీ గారి మాటల ప్రకారం, వాస్తవానికి ఇమ్రాన్ అలీ గారి మాటలు మాత్రమే కాదండి, islam బోధించే వారందరూ ఎవరైతే ప్రచారికులు ఉన్నారో వారందరూ కూడా వీటినే ఇలాగే చెప్తారు. ఎందుకంటే వీరు అంతగా అభివృద్ధి చెందని కాలంలో ఏవైతే కొన్ని సాహిత్యాలు రాయబడి ఉన్నాయో, కొన్ని లిటరేచర్స్ వాళ్ళు ఇలాగ బైబిల్ని వక్రీకరించి రాశారో ఆ లిటరేచర్ను ఉపయోగించుకుని వాటినే కాపీ కొట్టి పేస్ట్ కొట్టి ఈరోజు మన ముందు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు మాట్లాడినా సరే వాటి వాటితోనే మాట్లాడతారు. కానీ ప్రత్యేకంగా బైబిల్ని స్టడీ చేసిన వాళ్ళంటూ ఎవరూ కూడా లేరు. కాబట్టి ఎవరో రాసిన లిటరేచర్ను ఉపయోగించుకొని ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు.
Own Bible study, Quran study అనేది లేదనమాట వీళ్ళకి. సరే, రైట్. ఇప్పుడు ఇక్కడ ఇమ్రాన్ అలీ గారు మాట్లాడిన దాని ప్రకారము మోషే గారు దీవెన వచనం ముప్పై మూడవ అధ్యాయము మనం ఒకటో వచనం నుంచి కనుక చూసినట్టయితే అక్కడ మోషే గారు ఇస్రాయేల్ ప్రజల్ని దీవించడం మొదలు పెడతాడు. అక్కడ మనకు కనపడుతున్న సందర్భం, ఆయన మొదటగా మరి ఏదైతే మరి వచనం ఉంది కదా ముప్పై రెండవ వచనంలో మరి పదివేల, ఒకసారి మనం ఆ వచనం చదువుతామా? మరి ఏదైతే మరి ఒక వచనం ఉందో ఒకసారి మనం దాన్ని గమనిద్దాం. ముప్పై మూడు ఒకటి నుంచి చూసినట్టయితే, దైవజనుడైన మోషే మృతినొందక మునుపు అతడు ఇశ్రాయేలును దీవించిన విధము ఇది. ఇశ్రాయేలును దీవించిన విధం అనమాట, ఇలా దీవించాడు. అట్లిత్తుడనెను, యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను. ఈ మాటలను తీసుకుని ఇందులో పారాను కొండ అని కనిపించింది కదా. పారాను కొండ అంటే మరి ఇది అరేబియా దేశంలో ఉంది. మరి అరేబియా దేశంలో నుండి వచ్చిందే మరి మన మహమ్మద్ ప్రవక్త గారు, చిట్ట చివరి ప్రవక్త గారు ఆయన అని చెప్పేసి ఆ కల్పించుకుని వక్రీకరించి మాట్లాడారు. ఓకే, ఎందుకని ఇలా వక్రీకరించుకుని మాట్లాడారు అంటే ఇక్కడ పారాను కొండ నుండి ప్రకాశించిన మాటని ప్లస్ అలాగే మరి పరమగీతాలు ఐదో అధ్యాయంలో ఉన్న మరి ఐదో అధ్యాయం పదో వచనంలో ఉన్న పదివేల మంది అనే పదాన్ని ఉపయోగించుకొని ఇక్కడ కూడా ఇదే మాట ఉంటుంది అనమాట. వేవేల పరిశుద్ధుల సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను. ఇది హిబ్రూలో ఆ పదివేలు అన్న పదానికి కూడా ఉపయోగించవచ్చు అనమాట. అందుకే వేవేలని తెలుగు ట్రాన్స్లేషన్ అలా రాశారు, తప్పేమీ కాదు, ఉపయోగించవచ్చు అలాగా వేల కొలది సమూహమును గురించి. రైట్. కాబట్టి ఇక్కడ పదివేలు అని ఉంది కదా, ఈ పదివేలు ప్లస్ ద్వితీయ పదే పరమగీతాల్లో ఉన్న ఐదో అధ్యాయం పదో వచనంలో కూడా పదివేల మందిలో మరి అతికాంక్షణీయుడు, మరి ఆయన గుర్తించదగిన వ్యక్తి అనగా మనకు కనిపిస్తుంది. కాబట్టి దీన్ని కొంచెం కల్పించుకొని మరి దాని గురించి కూడా మాట్లాడారనమాట. మీరు ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏదైతే మరి మహమ్మద్ గారి గురించి ఉన్నది అని అంటున్నారో ఈ పదివేల మంది, ఈ ద్వితీయోపదేశ కాండంలో కనిపిస్తున్న పదివేల మంది కాబట్టి ఈ పదివేల సమూహం అనేది బాగా మ్యాచ్ అయింది. కాబట్టి కొంచెం అదే అధ్యాయంలో పరమగీతాలు ఐదు పదహారులో కనుక చూసినట్టయితే కింద అతికాంక్షణీయుడు అని ఉంటుంది. అక్కడ మహమ్మద్ అనే ప్రవక్త మాట ఉంది కాబట్టి ఇదిగో ఆ పదివేల సమూహంతో వచ్చేవారే ఈ మహమ్మద్ ప్రవక్త గారు, ఇది నెరవేరింది, చరిత్రలో నెరవేరింది అన్నట్టు చూపిస్తారు. దీన్ని ఒక ప్రవచనంగా వాళ్ళు మార్చేసుకున్నారు. వాస్తవానికి కనుక మనం గమనించినట్టయితే ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో కనుక మనం చూసినట్టయితే, మీరు స్క్రీన్ మీద కూడా ఒకసారి చూడండి, నేను చూపిస్తాను.
స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇక్కడ పరమగీతాలు అంటే సాంగ్స్ ఆఫ్ సొలోమన్ ఐదు పదహారులో మహమ్మదిం అని కనిపిస్తుంది చూడండి మీకు. ఈ పదము మహమ్మద్ ప్రవక్త గురించే వ్రాయబడింది, ఆయన్ని గౌరవ సూచకంగా ఇక్కడ వ్రాశారు అని islam సహోదరులు అపార్థం చేసుకున్నారు. మనం ముందుగానే చెప్పుకున్నాం ఏమని, వాటి యొక్క మీనింగ్స్ ఏంటి, హిబ్రూ భాషలో వాటి మీనింగ్స్ ఏంటి అని. ఇక్కడ ఇంగ్లీష్ తర్జుమాలో చూడండి, పక్కన లవ్లీ అని ఎంతో చక్కగా తర్జుమా చేయబడింది. అలాగే మాత్రమే కాకుండా ఇది డిక్షనరీలో ఒకసారి మనం చూద్దాం. పక్కన ఎడమవైపు మనకు కనిపిస్తుంది కదా నాలుగు వేల రెండు వందల అరవై ఒకటో నంబరు, ఒకసారి దాన్ని పరిశీలన చేయండి. ఇక్కడ మూల పదం కనిపిస్తుంది. ఏం పదం అది? మహమ్మద్, ఎంఏసిహెచ్ఎంఏడి, ఇది మూల పదం. ఈ మూల పదం నుండి ఉద్భవించిందే మహమ్మదిం అనే పదం. ఓకే, దీని ఇక్కడ మీనింగ్లు కూడా చూశారు కదా, డిజైర్ అని. సో ఇందాక నేను చెప్పాను కదా మూల పదాలు, ఈ మూల పదాల్లో ఉన్న మరి మీనింగు అతికాంక్షణీయుడు అని తెలుగులో మరి తర్జుమా చేయడం అనేది సరైనదే. కాబట్టి ఇక్కడ మరి ఆకర్షించే విధంగా కోరదగిన వాడుగా మరి ఇక్కడ కనిపిస్తున్న యొక్క సందర్భాన్ని తీసుకొని అది మహమ్మద్ గారికి సంబంధించిన వర్డ్ కాదు, అక్కడ మహమ్మద్ గారి యొక్క పేరు లేదు, మహమ్మదిం అని ఉన్నంత మాత్రాన అక్కడ మహమ్మద్ గారు లేరు అని మరి వీక్షకులు అర్థం చేసుకోవాలి. సో మరి ఈ యొక్క ఐదు పదహారులోనే మహమ్మద్ గారు లేనప్పుడు పదివేల సమూహంలో మరి పారాను కొండలోంచి వచ్చాడు అనేది కూడా తప్పైపోతుంది. ఆ అధ్యాయంలో మహమ్మద్ గారి పేరుంది కాబట్టి వీళ్ళు దాన్ని యూస్ చేసుకున్నారు. ఇప్పుడు దీన్ని ఇంకా మీకు కొంచెం మీకు వివరంగా చెప్తానమాట. వాస్తవానికి పారాను కొండ, మీకు ఇక్కడ సాధ్యమైనంత వరకు నేను వీడియో చూపించి మాట్లాడుతూ ఉంటాను. పారాను కొండ నుండి మరి ప్రకాశించుడి అంటే సియోనులో ఆయన ఉదయిస్తున్నాడు. మీకు ఈ భూభాగం కనిపిస్తుంది ఇక్కడ చూడండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. సియోనులో ఆయన ఉదయించినట్టు మనకు కనిపిస్తుంది. అలాగే పారాను కొండ అంటే అది దేవుణ్ణి కీర్తించి ఘనపరిచిన సందర్భం, లేదంటే అలంకారప్రాయంగా అక్కడ చెప్పడం జరుగుతుంది అనమాట. అలంకార రూపంలో మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, దేవుణ్ణి మహిమపరిచేటప్పుడు ఈ విధంగా మహిమపరుస్తూ ఉంటారు. దానికి ఎగ్జాంపుల్ మనం మరొక రెఫరెన్స్ కూడా చూడొచ్చు అనమాట. హబక్కూకు మూడో అధ్యాయం మూడో వచనం కూడా మనం చూడొచ్చు. దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి ఏం చేయుచున్నాడు, ఆయన మహిమ ఆకాశ మండలమంతటను కనబడుచున్నది, భూమి ఆయన ప్రభావంతో నిండి ఉన్నది. ఇది దేవుణ్ణి ఘనపరిచిన విధానం అన్నమాట. సో ఇక్కడ కూడా మీరు చూడండి, తేమానులో నుండి బయలుదేరుచున్నాడు, కింద పారానులో నుండి ఏం చేయుచున్నాడు, పరిశుద్ధ దేవుడు. ఇది దేవుని గురించి, దేవుని యొక్క మహిమ గురించి ఉచ్చరించిన వాక్యాలన్నమాట. అలాగే ద్వితీయోపదేశ కాండంలో కూడా ముందు దేవుణ్ణి స్మరించిన తర్వాత మోషే గారు దీవించడం మొదలుపెట్టారు. ఇక్కడ మరి మీరు గనక గమనించినట్టయితే అరేబియా ప్రాంతంలోకి వెళ్ళవలసిన అవసరం ఏమి లేదు. పారాను అరణ్యము అనేది మనకి సీనాయి వెనక సైడు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా మరి పారాను పారాను అరణ్యంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ పారాను కొండలు ఉన్నాయి. దానికి కొంచెం ముందు భాగంలో శేయీరు మన్యము, అంటే శేయీరు యొక్క భూభాగము. ఇక్కడ పర్వత శ్రేణులు ఉన్నాయి. మీరు కనుక ఇంకొంచెం పైన కనుక చూసారనుకోండి, ఇక్కడ మరి మోషే దీవించిన స్థలం మోయాబు ప్రాంతము. ఈ మోయాబు ప్రాంతంలో దీవించి తర్వాత ఆయన నెక్స్ట్ మరి పద్నాలుగో అధ్యాయంలో మరి మరి వెనక నెబో కొండకు వెళ్ళిపోయినట్టు మనకు కనిపిస్తుంది. అంటే డెడ్ సీ పక్కనే నెబో పర్వతం కూడా కనిపిస్తుంది. ఆయన మోయాబు ప్రాంతంలో నుండి దీవించినప్పుడు ఇటువైపు ఆయనకి మరి ఎడం వైపు శేయీరు పర్వత శ్రేణులు కనిపిస్తున్నాయి. ఇటువైపు కుడివైపు మరి ఆయనకు పారాను ఆ కొండ భాగాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ దే దేవుడు ఉదయించిన వీళ్ళకి ప్రత్యక్షత ఎక్కడొచ్చింది? సీనాయి పర్వతం మీద. కాబట్టి ఆయన అక్కడ ఉదయించిన ఆ యొక్క ఉదయం బయటకు వచ్చింది. దాని యొక్క వెలుగు ప్రకాశం ఎలా కనిపిస్తుంది అంటే శేయీరులో ఉదయించిన ఆయన యొక్క వెలుగు అటువైపు, అదేవిధంగా ఇటువైపు పడమర వైపు, అంటే ఉత్తరము పడమర వైపు మరి ఈ సందర్భాలలో ఈ ప్రాంతం అంతా కూడా దేవుని మహిమతో నింపబడుతుంది. పదివేల సమూహములతో పరిశుద్ధుల సమూహంతో మరి ఆయన ఏం చేయుచున్నాడు అని దేవుణ్ణి ఘనపరుచున్న సందర్భములో ఇది. అంతేగాని అరేబియాలో ఎక్కడో మక్కాలో ఉన్న ఎక్కడో మక్కాలో పుట్టిన మహమ్మద్ గారి గురించి ఇది ప్రవచనం కాదండి. అరేబియాకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా మాట ఏంటంటే సేయూరు మన్య సేయీరు అంటే ఏశావు సంతతికి సంబంధించిన వారు అక్కడ ఉన్నారు అంతకుముందు. అది ఇంతకుముందు ఒక వ్యక్తి పేరుగా పిలువబడింది, తర్వాత ఒక ఊరు పేరుగా పిలువబడింది, తర్వాత ఒక సమూహానికి సంబంధించి పేరుగా పిలువబడింది. ఎదోమీయులు ఈ ప్రాంతంలోని ఎదోము వాళ్ళు నివసించారు. ఈ ఎదోము వారు ఎవరు? మరి మనందరికీ తెలిసిందే, ఏశావుకు సంబంధించిన సంతానము. ఇక్కడ తేమానీలో నుండి తేమానులో నుండి బయలుదేరుచున్నాడు అంటే ఎవరు? ఈ తేమాను కూడా ఎదోమీయుడికి సంబంధించింది, ఏశావు సంతానానికి సంబంధించింది. ఇక్కడ ఏశావు సంతానమును గురించి దీవించడం గురించి మాత్రం కాదు ఈ మాటలో, ఆ ప్రాంతమంతా కూడా మొత్తము కూడా ఇశ్రాయేలు ప్రాంతమంతా ఏదైతే వీరు ఆక్రమించడానికి వచ్చారో, లేదంటే ఏదైతే ఏదైతే వీరు స్వాధీనము చేసుకోవడానికి వచ్చారో ఆ ప్రాంతం అంతా కూడా దేవుని యొక్క వెలుగు ప్రకాశించడము, ఇలాగ దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఎవరు? మోషే గారు. కాబట్టి ఇక్కడ ఇక్కడెక్కడా కూడా మహమ్మద్ గారి గురించి ప్రస్తావించడం అనేది జరగలేదు. పరమగీతాలు ఐదు పదహారులో కూడా అక్కడ మహమ్మద్ గారు లేరు. తీపి మనోహరమైనది, ఇలాంటి పదాలకు మహమ్మదీం అనే పదం ఉపయోగించబడింది. కోరదగిన వాడు. ఓకే, ఇలాంటి పదానికి మీనింగ్గా అక్కడ తెలుగులో అతికాంక్షణీయుడు అని రాశారు. అంతేగాని మహమ్మదీం అనగానే అక్కడ మహమ్మద్ గారు ఉన్నారు అని అపార్థం చేసుకోవద్దు. అరబిక్లో ఉన్న దానికి మీనింగ్ వేరు, హిబ్రూలో ఉన్న మహమ్మద్ వేరు. Okay right. ఇప్పుడు మనము మరి హగ్గాయి గురించి ఒకసారి విందాం,
అహ్మద్ ఈ పేరు కూడా మనం బైబిల్లో చూడవచ్చు. బైబిల్లోని హగ్గయి రెండో అధ్యాయం ఏడో వాక్యం. ఈ వాక్యాన్ని మనం హెబ్రూలో పరిశీలిస్తే యు ఎరోషిత్ అత్కి యుగూయిం యుబావు అహ్మద్ కి యుగూయిం, ఇది హెబ్రూ వాక్యం. దీని యొక్క అర్థం ఏంటంటే I will shake all the nations and Hamda Ahmad shall come for all nations. కానీ పై లేఖనాన్ని ఎలాంటి పొంతన లేకుండా అనువదించారు. పై లేఖనం యొక్క అర్థం ఏంటంటే ప్రపంచ దేశాలన్నిటి కొరకు అహ్మద్ అనే ప్రవక్త రానున్నాడు. కాబట్టి బైబిల్లో చాలా స్పష్టంగా ప్రవక్త వారి యొక్క రాక గురించి ఎన్నో లేఖనాల్లో తెలియజేయడం జరిగింది. కానీ చాలా మంది ఏం చేశారంటే Muhammad లేదా అహ్మద్ అనే పదాలు గుర్తించకుండా వేరే పదాలతో ట్రాన్స్లేట్ చేశారు, అంటే అనువదించారు. బైబిల్లో మనం చూసాం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదివేల మంది పరిశుద్ధ సహచరులతో రానున్నాడని ఎన్నో లేఖనాలు చెప్పాయి. దానికి మనం చరిత్రకారుల యొక్క సాక్ష్యాన్ని కూడా పరిశీలిస్తే ఎంతో మంది చరిత్రకారులు
చూద్దామండి ఆ చరిత్రకారుల సంగతి కూడా చూద్దాము. Okay right. ఇప్పుడు ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం పదివేల మంది అన్న దాని దగ్గర మహమ్మద్ గారు లేరు అన్న విషయం మనకు తేలిపోయింది. చరిత్రకారులు అంటున్నారు కదా, అది కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ హగ్గాయి మరి రెండవ అధ్యాయం ఏడవ వచనం కూడా మనం ఒకసారి చూద్దాం. ఏడవ వచనం, నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును, నేను ఈ మందిరమును మహిమతో నింపుదును, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. రైట్. ఇక్కడ దేవుడే స్వయంగా తన యొక్క వాక్కును కనుబరిచినట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం తెలుగులో ఇష్ట వస్తువులు తేబడును అని ఇక్కడ పదం ఉంది కదా, ఇక్కడ వాస్తవానికి మరి మన ఇమ్రాన్ ఖాన్ చెప్పిన దాన్ని బట్టి అక్కడ మహమ్మద్ గారు ఉన్నారు, మహమ్మద్ గారు ఆయన రాకతో మరి అన్ని దేశాలు కదిలించబడతాయి అన్నట్టు ఆయన భలే ఎక్స్ప్లెయిన్ చేశాడండి. వాస్తవానికి అది మరి వక్రీకరించి మాట్లాడటము, అది ఎలాగో మనం చూద్దాం ఒకసారి. రెండు ఏడు ఇక్కడ చూడండి, హెచ్ఈఎం డిఏటి అన్నది కదా, ఇక్కడ పైన హిబ్రూ అక్షరాలు మహమ్మద్ అనే పదానికి సంబంధించినవి. ఇందాక మనం మాట్లాడుకున్నాం. ఓకే, మహమ్మద్ అని హిబ్రూలో కనిపించినంత మాత్రం అక్కడ మహమ్మద్ ప్రవక్త గారని అక్కడ అర్థం కాదు. పైగా ఆయన రాకతో అన్ని దేశాలు షేక్ చేయబడతాయి అన్నట్టు మరి మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఇది దేవుడు మరి సెలవిచ్చిన వర్డ్ మహమ్మద్ గారు ఆపాదించుకున్నట్టు వీళ్ళు మాట్లాడేస్తున్నారు. తప్పండి, ఇది దేవుడు చేయగలిగింది మాత్రమే, మహమ్మద్ గారు వచ్చి ఏం షేక్ చేయాల్సిన అవసరం ఏమి లేదు. పక్కన చూడండి రెండు వేల ఐదు వందల ముప్పై రెండు ఉంది కదా, డిక్షనరీలు చూద్దాం మనం.
చూడండి ఇక్కడ ఇక్కడ మూల పదం చూడండి ఏమనుందో, సిహెచ్ఈఎండిఏహెచ్. ఇది కూడా మరి చహ్మద్ మనం అంటాం, కానీ ఇది మహమ్మద్ ప్రొనౌన్సియేషన్తోనే పలకడం అనేది జరుగుతుందన్నమాట. ఈ మూల పదం మహమ్మద్ అని ఉంది కాబట్టి మరి ఇక్కడ మహమ్మద్ ప్రవక్త గారే అని వీళ్ళు అపార్థం చేసుకుంటున్నారు. ఓకే, ఇది మహమ్మద్ అనే అక్షరాలు కనిపించినంత మాత్రాన, హిబ్రూ అక్షరాలు మహమ్మద్ అని కనిపించినంత మాత్రాన మీ మహమ్మద్ ప్రవక్త గారు కాదు. దీని యొక్క మూల పదం మరి చహమ్మద్ ఇక్కడ కనిపిస్తుంది, దీని నుండి ఉద్భవించిందే ఈ యొక్క మహమ్మద్ అనే మరి మాట. కాబట్టి ఇక్కడ మీ మహమ్మద్ గారు లేరు, ఇష్ట వస్తువులు. కాబట్టి ఇక్కడ చూడండి మరి డిలైట్, డిజైర్ అని కనిపిస్తుంది కదా, దాన్ని మనం ఆల్రెడీ వీటికి అర్థాలు చెప్పుకున్నాం. వీటి యొక్క మూల పదాలు వేరు, అరామిక్ భాషలో ఉన్న, అది క్షమించాలి, అరబిక్ భాషలో ఉన్న మూల పదాలు వేరు. కాబట్టి ఇక్కడ కూడా అహ్మద్ మహమ్మద్ గారు కాదు, మీ ప్రవక్త గారు కాదు అని మనకెంతో స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి హిబ్రూ పదంలో కనిపించిన ప్రతి చోట మహమ్మద్ అన్న చోట అలాగే పెట్టుకోకూడదు. అలాగనుకున్నట్టయితే యెహెజ్కేలు గ్రంథంలో రెండు మూడు చోట్ల మరి మహమ్మద్ అనే పదం ఉపయోగిస్తుంది. ఒక చోట ఏమో మరి స్త్రీ గురించి మాట్లాడిన సందర్భాలలో ఉంటుందన్నమాట. అలాగే పిల్లల గురించి మాట్లాడిన సందర్భంలో ఉంటుందన్నమాట. ప్రతి చోట కూడా మరి మీ మహమ్మద్ ప్రవక్త గారని పెట్టుకోవద్దు. Okay, right. So friends, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మరి చరిత్రకారులను ఏదో అన్నారు కదా, ఒకసారి దాని గురించి కూడా చూద్దామండి. ఎందుకంటే మీకు ఫుల్ క్లారిటీ ఇవ్వాలి, లేదంటే ఏదో చరిత్ర నేను దాచేసినట్టు ఉంటుంది.
ఎంతో మంది చరిత్రకారులు ఆ పదివేల మంది సహచరులతో వచ్చిన ప్రవక్త మరెవరో కాదు ముహమ్మద్ అని తెలియజేశారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన the history of God అనే పుస్తక రచయిత్రి మరియు రోమన్ క్యాథలిక్ నన్ అయినటువంటి కరెన్ ఆర్మ్స్ట్రాంగ్ ఆమె తన పుస్తకం అయినటువంటి బయోగ్రఫీ ఆఫ్ the prophet దానిలో ఆమె ఒక వాక్యాన్ని రాసింది. ఆ సమాచారాన్ని మనం పరిశీలిస్తే రంజాన్ మాసం ఇరవయో తేదీన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన సైన్యంతో మక్కాలో ప్రవేశించారు. కానీ మక్కాలో ఉన్న తన శత్రువులందరినీ క్షమించేశాడు. దాని తర్వాత కాబా చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి పదివేల మంది శిష్యులతో పాటు దేవుడే గొప్పవాడు అన్న నినాదాన్ని చేశారు. ఈ విషయాన్ని ఎవరు తెలియజేశారంటే ప్రముఖ రచయిత్రి కరెన్ ఆర్మ్స్ట్రాంగ్ తన పుస్తకమైనటువంటి the biography of the prophet ఇందులో ఈ విషయాన్ని ఆమె తెలియజేశారు. మీరు కావాలంటే ఆ పుస్తకాన్ని పరిశీలించవచ్చు. కరెన్ ఆర్మ్స్ట్రాంగ్ ఆమె రాసిన పుస్తకం పేరు Muhammad a biography of the.
Right, చూశారు కదండి. వాస్తవానికి ఇక్కడ ఒక విషయం, మరి ఈ కరెన్ ఆర్మ్స్ట్రాంగ్ గురించి కనుక మనం పరిశీలన చేస్తే ఎక్కడా కూడా ఆవిడ ముస్లింగా కన్వర్ట్ అయినట్టు మరి చరిత్రలో ఆధారాలు లేవు. ఆవిడ ఒక క్రిస్టియన్గా, మరి కాథలిక్ క్రిస్టియన్గా ఆవిడ గురించి చరిత్ర మనకు కనిపిస్తుంది. ఆవిడ గాడ్స్ గురించి మరి ఆధ్యాత్మికమైన విషయాల గురించి ఆవిడ ఎన్నో పుస్తకాలు రాసింది. కానీ ఇక్కడ వీరు తీసుకున్న మాట ఎక్కడ తీసుకున్నారు అంటే మరి మహమ్మద్ గారి గురించిన బయోగ్రఫీలో మాత్రమే తీసుకున్నారు.
మహమ్మద్ గారిని వీడు నమ్ముకుంది, ముస్లింగా కన్వర్ట్ అయిపోయిందని ఎక్కడా ఆధారాలు లేవు. Okay right. మరి ఈ వర్డ్ అంటే ఈ పదివేల మంది సమూహంతో మరి ఇక్కడ మక్కాకు మదీనాకు వీళ్ళు మక్కా అనుకుంటారు, రైట్, ఇక్కడికి వచ్చారని చెప్పేసి అంటున్నారు కదా. ఆయన శత్రువులు ఎవరైతే మాకెందుకు, ఎవరిని క్షమిస్తే మాకెందుకు, ఆయన ఎక్కడ దేని చుట్టూ తిరిగితే మాకెందుకు, అది మనకు సంబంధించిన విషయమే కదా, అది భగవంతునికి దేవునికి సంబంధించిన విషయమే కాదు. ఆయన ఏదో దేవుణ్ణే గొప్పవాడు అన్నట్టు మాట్లాడాడంటే ఓకే అయ్యి అయ్యి ఉండొచ్చు. ఇక్కడ ఈ పదివేలకి ఈ పదివేలకి ఎలా ముడిపెట్టారో చూసారా, ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ ఎక్కడా కూడా ప్రవచన రూపంలో మనకెక్కడ మహమ్మద్ గారు ఉన్నట్టు మనకి కనిపించలేదు, అది ఫెయిల్యూర్ ఆధారము. అలాగే మరి ఈవిడ చెప్పింది కదండి అంటే ఈవిడ మహమ్మద్ గారి యొక్క జీవిత చరిత్రలో జరిగిన విషయం చెప్పారు కానీ పలానా ప్రవచనం ఈయన ద్వారా నెరవేరింది అని చెప్పలేదు, పలానా ప్రవచనం ఈయన ద్వారా నెరవేరిందని చెప్పలేదు. ఒకవేళ ఆవిడ చెప్పినా సరే అది ఎంత నిజమవుతుంది అని చెక్ చేసుకోగలిగిన జ్ఞానము వివేకము ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించాడు. చరిత్రను పరిశోధించ పరిశీలించడం మాత్రమే కాదండి, వాక్యాన్ని పరిశీలించడం అనేది ప్రాముఖ్యమైంది. కాబట్టి ఈ వాక్యాధారము అనేది ఇక్కడ చెల్లడం లేదు. మీరు చూపించిన వాక్యాల్లో ఎక్కడా కూడా మహమ్మద్ గారు లేరు. కాబట్టి ఇక్కడ కరీనా ఆర్మ్స్ట్రాంగ్ గారు ఏ బయోగ్రఫీ ఎవరు బయోగ్రఫీ రాసినా సరే మాకు అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఇక్కడ ప్రవచనం ఏమీ నెరవేరినట్టు ఆమె రాసినట్టు ఏమీ లేదు. కావాలంటే అందుబాటులో ఉంటుంది పీడిఎఫ్లో, మీరు అందరూ కూడా చదవండి. ఆవిడ రాసిన ఒక మాటను వీళ్ళు అవకాశవాదంగా తీసుకున్నారు అంతే. మహమ్మద్ గారి యొక్క జీవిత చరిత్ర గురించి ఆవిడ రాసింది. అలాగే చాలా విషయాలు రాసింది దేవుడి గురించి, మీరు వాటిని కూడా ఎంక్వైరీ చేసుకుని చదువుకోండి. అంతేగాని ఆవిడ మాట ఏమి ఇక్కడ ప్రామాణికం ఎవరికి కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది విషయము మీరందరూ కూడా దీని గురించి అర్థం చేసుకుంటారని మరి ఆలోచన చేస్తారని నేను ఇంతకు ముందు ఎవరెవరితో అయితే మాట్లాడానో మీరందరూ చూశారు కదా. ప్రేమపూర్వకంగా నేను islam సహోదరులతో మాట్లాడి ఇది ఎంతవరకు వాస్తవం అని నేను వారితో చర్చించిన తర్వాత నేను వీడియో చేద్దామని అనుకున్నా. కానీ వారు ఎవరెవరో లిటరేచర్ అనేది ఉపయోగించుకుని మాట్లాడతారు తప్ప బైబిల్ని క్షుణ్ణంగా పరిశీలించడం అనేది వారికి చేత కాలేదనే విషయం నాకు అర్థమైంది. కాబట్టి గలిబిలి చెందకుండా ప్రశాంతంగా యేసుక్రీస్తు వారే ఉన్నతమైన మార్గదర్శి, ఆయన మార్గంలో ఉన్నవారే రక్షింపబడతారు. రైట్. మహమ్మద్ గారికి మనకి ఎటువంటి సంబంధము లేదు, ఆయన నమ్ముకోవాల్సిన అవసరం లేదు, ఆయన మాట వినవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మాట కంటే ఎన్నో కొన్ని వేల రెట్టింపు ఉన్నతమైన స్థాయిలో యేసుక్రీస్తు వారి యొక్క మార్గము మనకు కనిపిస్తుంది. ఆయన ఉన్నతమైన మాటలు మనకు చాలు. క్రీస్తు కంటే గొప్పగా మహమ్మద్ గారు ఎక్కడా చెప్పలేదు. ఒకవేళ చెప్పినట్టుంటే నేను ఒప్పుకుంటా, నేను అంగీకరిస్తా. ఓకే, రక్షణ యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే. ఏ islam సహోదరుడైనా సరే సహోదరి అయినా సరే తప్పుగా భావించమాకండి దయచేసి. నేను చర్చించి మాట్లాడదాం అనుకున్నాను కానీ అవకాశం ఇవ్వలేదు మీ వాళ్ళే. రైట్, దీని గురించి ఎవరైనా చర్చించాలంటే నాకు సంతోషమే, అయినా అవసరం లేదు, ఇక్కడ ఈ వీడియోతో తేలిపోయింది. Okay, thank you. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, islam సహోదరులందరికీ షేర్ చేయండి. ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను, బైబిల్ని అపార్థం చేసుకోవద్దు, మీరు వ్యక్తిగతంగా ఓన్గా స్టడీ చేయండి. Thank you, అందరికీ వందనాలు. God bless you all.